హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ముందు నుండి మిమ్మల్ని ఎండీ చేయాలని ఫిక్స్ అయ్యాను నితిన్. మీ వర్క్లో సిన్సియారిటీ, డెడికేషన్, మన కంపెనీ అనుకుని మీరు కష్టపడే విధానం ఇలా చెప్పుకుంటూ పోతే మీలో అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. ఆ క్వాలిఫికేషన్స్నే మిమ్మల్ని ఇప్పుడు ఎండీని చేసేలా చేశాయి. నేను మీలాంటి సిన్సియర్ పర్సన్ని చూడలేదు. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. నా నిర్ణయాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారని అనుకుంటున్నాను. కానీ మేడం, బోర్డ్ మెంబర్స్ కూడా ఒప్పుకోవాలి కదా. ఒప్పుకుంటారు నితిన్ అని బోర్డ్ మెంబర్స్ వైపు చూసింది కుషిత. నితిన్ గురించి మాకు తెలుసు కుషిత, ఎండీకి ఇతను పర్ఫెక్ట్ అని మేం కూడా అనుకుంటున్నాం కాబట్టి మాకెవ్వరికి ఎలాంటి అభ్యంతరం లేదు. అదే కంపెనీకి బోర్డ్ మెంబర్లో ఒకరిగా ఉన్న సుదర్శన్ గారి వైపు, ఆయన కూడా వచ్చిన సామ్రాట్ వైపు చూసింది. ఆయన చిన్నగా నవ్వితే సామ్రాట్ కళ్ళార్పడంతో నితిన్ వైపు చూసి, ఇప్పుడు మీ ఒపీనియన్ మాత్రమే ఉంది నితిన్ అని చెప్పింది. నిత్య వైపు చూసిన అతనికి తను హ్యాపీగా కనిపించడంతో, మీరు మా అందరి దేవత మేడం, దేవతే వరం ఇస్తున్నప్పుడు నేను కాదని అనలేను అని చెప్పాడు చిన్న నవ్వుతో. అతని మాటలకి హ్యాపీగా ఫీల్ అయి ముందే టైప్ చేయించి పెట్టిన పేపర్స్ని నిత్య దగ్గర నుండి తీసుకుని అందరి ముందు తను సైన్ చేయడంతో పాటు నితిన్తో కూడా సైన్ చేయించి అఫీషియల్గా కంపెనీకి ఎండీని చేసింది కుషిత. రోజులు గడుస్తుండగా కుషిత ఇంటి నుండే వర్క్ చేయడం స్టార్ట్ చేస్తే మీనాక్షి గారు తనని కేర్ చేస్తూ టైం టు టైం ఫుడ్ అని, జ్యూస్ అని తనని ఊపిరి ఆడనివ్వడం లేదు. కుషిత బాధ అర్థమై ఇప్పుడు తనకి కడుపులో ఉన్న బిడ్డకి మంచి డైట్ అవసరం కాబట్టి సామ్రాట్ కూడా అత్త కోడలి జోలికి వెళ్ళడు. ఆవిడికి తోడు నిషిత కూడా తయారవ్వడంతో నీరసపడింది కుషిత. సుహాస్ ప్రేమలో తడుస్తూ తన ప్రేమని అతనికి అందిస్తూ ఇంట్లో చిన్న కోడలుగానే కాక కుషితకి తోడికోడలుగా కాకుండా సొంత చెల్లిగా తన గురించి కేరింగ్ తీసుకుంటున్న నిషిత అంటే ఆ ఇంట్లో అందరికీ ఓ ప్రతీకమైన అభిమానం. కొత్తగా ఎండీ బాధ్యత చేపట్టిన నితిన్కి వర్క్ ఎక్కువ అవ్వడంతో నిత్యతో మాట్లాడడానికి కూడా వీలు లేకుండా పోయింది. నిత్య కూడా అది అర్థం చేసుకుని అతన్ని ఎక్కువ డిస్టర్బ్ చేయలేదు. ఇలా కాదని తన అమ్మ నాన్నలను పిలిచి నిత్య మదర్తో తమ పెళ్లి గురించి మాట్లాడాలని ఫిక్స్ అయ్యాడు. అనుకున్నట్టుగానే తల్లిదండ్రులకు విషయం చెప్పి నిత్యకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే సండే రోజు తన ఇంటికి వెళ్ళాడు పేరెంట్స్ అండ్ సిస్టర్తో. సండే కావడంతో కొంచెం లేటుగా లేచిన నిత్య వాష్రూమ్కి వెళ్తే తల్లి కిచెన్లో వంట చేయడంతో పడింది. ఇంటి దగ్గర ఉన్నప్పుడైనా లంగా ఓణి వేసుకుని రెండుసార్లు కసిరేసరికి అప్పటి నుండి ఇంటి దగ్గర లంగా ఓణి వేసుకోవడం అలవాటైన నిత్య తలస్నానం చేసి లంగా ఓణి వేసుకొని రెండు చేతులకి ఎక్కువ గాజులు వేసుకోకుండా తక్కువే వేసుకొని మెడలో డైలీ వేసుకునే చైన్, చెవులకి చిన్న బుట్టలు పెట్టుకొని నుదుటిన స్టిక్కర్, దాని కింద కుంకుమ పెట్టుకొని తలకి చుట్టిన టవల్తో అలాగే హాల్లోని ఒక సైడ్ ఉన్న దేవుడి ఫొటోస్ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంది తను. అప్పటికే ఇంటి గుమ్మం ముందు నిలబడి నిత్యాన్ని చూసిన ఒక మధ్య వయసు జంట చిన్నగా నవ్వి తలుపు చప్పుడు చేశారు. వెనక్కి తిరిగిన నిత్యకి ఆ చప్పుడు వినిపించి గుమ్మం వైపు చూసేసరికి ఆ జంట కనిపించారు. వాళ్ళని చూసి దగ్గరికి వెళ్ళి ఎవరు కావాలండి అని అడిగింది వినయంగా. మీ అమ్మ ఉన్నారా? అమ్మ కోసం వచ్చారా? లోపలికి రండి అని వాళ్ళతో పాటు వచ్చిన అమ్మాయిని కూడా లోపలికి ఆహ్వానించింది నిత్య. లోపలికి వస్తూనే ఇంటిని గమనించిన ఆవిడ చిన్నగా ఉన్న ఇల్లు చక్కగా ఉంది అనుకోకుండా ఉండలేకపోయారు. ఇల్లు పెద్దదేం కాదు, ఒక హాల్, కిచెన్, బెడ్రూమ్, దానికి అటాచ్డ్ వాష్రూమ్ ఉండేది. ఇద్దరే కాబట్టి ఆ ఇల్లు వాళ్ళకి సరిపోతుంది. మీరు కూర్చోండి, అమ్మని పిలుస్తాను అని వాళ్ళకి చెక్కతో చేసిన సోఫా చూపించింది. కిచెన్లోకి వెళ్ళింది నిత్య. అమ్మ, నీకోసం ఎవరో వచ్చారు. నా కోసమా అని అడిగారు సుభద్ర గారు అయోమయంగా. అవునమ్మా, నువ్వు వెళ్ళి మాట్లాడు, నేను కాఫీ తీసుకొస్తానని చెప్పడంతో హాల్లోకి వచ్చిన సుభద్ర గారు ముగ్గురిని కొత్తగా చూస్తూ దగ్గరికి వెళ్ళారు. మీరు నిత్య అమ్మే కదా? అవునండి. మీరు? నమస్కారం అమ్మా, నా పేరు చక్రపాణి, ఈవిడ నా భార్య హేమలత, తిను నా కూతురు రక్షిత అని పరిచయం చేసేసరికి ఒక్కొక్కరు నమస్కారం చేసుకున్నారు వాళ్ళు. నాకు కూతురే కాకుండా ఒక కొడుకు ఉన్నాడు, తినకంటే పెద్దవాడు, వాడికి పెళ్లి సంబంధాలు చూస్తున్నాం. అనుకోకుండా మీ అమ్మాయి గురించి తెలిసి ఇలా వచ్చాం అని చెప్పడంతో ఆశ్చర్యపోయారు ఆవిడ. సుభద్ర గారు అదే ఆశ్చర్యంలో ఉండగా కిచెన్లో నుండి కాఫీ కప్ ట్రేలో పెట్టి తీసుకొస్తున్న నిత్య ముగ్గురుకి 3 కప్స్ ఇచ్చింది. బయట నా కొడుకు ఉన్నాడమ్మా, ఏమనుకోకుండా వెళ్ళి వాడికి ఇవ్వమ్మా అని చెప్పారు హేమలత గారు. అలాగేనండి అని నిత్య బయటికి వెళ్తే సుభద్ర గారి వైపు చూశారు హేమలత గారు. అమ్మాయి ఇందాకే లేచిందా? అవునండి, రాత్రి ఏదో వర్క్ అని ల్యాప్టాప్ పట్టుకొని కూర్చుంది, అందుకే పొద్దున్న లేవలేకపోయింది. ఎలాగో ఆదివారం కదా అని నేను కూడా లేపలేదు. మీకు ఒక విషయం చెప్పాలి సుభద్ర, మా కొడుకు మీ కూతురు ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు. అంతకుముందు ఒకే కాలేజ్ కూడా. అప్పటి నుండే ప్రేమించుకుంటున్నారంట. కానీ ఒకరి ప్రేమ గురించి ఇంకొకరికి తెలిసింది మొన్న ప్రపోజ్ చేసుకున్నాకే అని మా అబ్బాయి చెప్పాడు. మా అబ్బాయి నిత్య గురించి చెప్పక చూడాలని వచ్చాము, కానీ అనుకోకుండా పెళ్లి చూపులయ్యాయి. మీకు ఇష్టమైతే మంచి ముహూర్తం చూసి నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టుకుందాం. స్వయంగా అబ్బాయి తరపు వాళ్ళే వచ్చి పెళ్లి గురించి మాట్లాడుతుంటే ఏం అర్థం కావట్లేదు ఆవిడకి. పైగా కూతురు తమ అబ్బాయిని ప్రేమించిందని చెప్తుంటే షాక్ అయ్యారు సుభద్ర గారు.